హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు శనగల ప్రసాదం చూపిస్తున్నానండి. శనగ గుగ్గుళ్ళు మనము శివరాత్రికి ఆ శివునికి ప్రసాదంగా పెడతాం కదండి. సో నేను ఇవి ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో దీనికోసము ఒక కప్పు శనగలు తీసుకొని 5 to 6 hours నానబెట్టి పెట్టుకోవాలండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ శనగలు తీసుకోవచ్చండి. 5 to 6 hours minimum నానబెట్టుకోవాలి. లేకపోతే నైట్ నానబెట్టి మార్నింగ్ చేసుకోవచ్చండి. ఓవర్ నైట్ సోక్ చేసుకోవచ్చు. చూడండి, నాకు 6 గంటల తర్వాత ఈ విధంగా నాన్నాయి. నెక్స్ట్ వీటిని కుక్కర్లో తీసుకుని మరొకసారి బాగా వాష్ చేసుకోవాలండి. నానిన తర్వాత ఈ విధంగా వాష్ చేసుకుని వీటిని కుక్కర్లో తీసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని
అలాగే సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసి ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లో 4 to 5 whistles పెట్టుకోవాలి. చూడండి, నేనైతే 5 విజిల్స్ పెట్టుకున్నానండి. 5 విజిల్స్కి శనగలు బాగా ఉడికిపోయాయండి కరెక్ట్గా. ఇంకొంచెం మెత్తగా కావాలంటే మరో విజిల్ యాడ్ చేసుకోవచ్చండి మీరు. అంతే, వీటన్నిటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుని ఇప్పుడు దీనికి పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. శనగలు మనకి ఎంత నానితే గుగ్గిలు అనేది అంత ఫాస్ట్గా ఉడికిపోతాయండి. సో నేను ఇక్కడ దీనికి పోపు కోసం పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వీటిని కాసేపు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులో కొంచెం ఇంగువ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ పసుపు యాడ్ చేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మనం ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎటువంటి ఆనియన్ యాడ్ చేయట్లేదండి. ఒకవేళ మీరు ఇంట్లో స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇందులో పోపులో ఆనియన్ యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఫైనల్గా కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నేను అవేమి యాడ్ చేయలేదండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా ఆ శివునికి ఎంతో ఇష్టమైనటువంటి శనగ గుగ్గిళ్ళ ప్రసాదం రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఈ పండుగకి ఇలాగా గుగ్గిళ్ళ ప్రసాదం రెడీ చేసి ఆ శివునికి నైవేద్యంగా సమర్పించండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.